అంటే ఒకరోజు జయశాలి గారు నాస్తిక హేతువాద సంఘాలను నోరుమించాడు, ఎన్వి బ్రహ్మ నోరుమించిన తర్వాత మళ్ళీ ఆవిడ మాట్లాడా? నో, షటా. ఏమండి, రావిపూడి వెంకటాద్రితో పోటీ జరిగి నోరు ముయించిన తర్వాత మళ్ళీ మాట్లాడా వచ్చి? లేదు. వాళ్ళెవరు చూడండి, తెర మీద లేరు, ఆఫ్ స్క్రీన్ అయిపోయారు అందరూ కూడా. ఎప్పటికీ జయశాలి కనబడుతున్నాడు, బైబిల్ యూనివర్సిటీ కనబడుతుంది, క్రైస్ట్ చర్చ్ కనబడుతుంది, కానీ వాళ్ళు ఎక్కడున్నారో ఏమైపోయారో కూడా తెలియట్లేదు. అహ్మద్ దేదాద్ లాంటి వాడైతే లోకాన్నే విడిచిపోయాడు వాడు. నిజంగా డైరెక్టర్ గారండి ఆ రోజు వాడికి రాసిన ఉత్తరంలో ఇదే నీకు చివరి పోటీ మిస్టర్ అహ్మద్ దేదాద్ అన్నారండి. 95లో పోటీ జరిగింది కదండి, ఇదే నీకు చివరి పోటీ. మరి ఏ ధైర్యంతో ఆ మాట అన్నారు? వాడికి ఉత్తరం కరస్పాండెన్స్ చేసేటప్పుడు ఇది నీకు చివరి పోటీ అంటే ఎలాగ ఉంటుంది? నాకు చివరి పోటీయా? ఎంతోమంది క్రైస్తవ పండితులు నోటించడం నాకు చివరి పోటీ అంటావేంటి? కానీ నిజంగా అదే వాడు చివరి పోటీ అయిపోయింది. దేవుడు వాడు మంచాన్ని పట్టించాడు, వాడు నోరు పడిపోయింది. సంవత్సరాల సంవత్సరాల తరబడి మంచం మీద కుళ్ళిపోయి కుళ్ళిపోయి చచ్చిపోయాడు. చూడండి, అంటే ఎవడో మాటలాడలేదు. అదండి పోటీ అంటే, అదండి నోరు మూయించడం అంటే, అదండి ఢీ కొట్టడం అంటే. వీళ్ళు చూడండి, ఈరోజు అక్కడ మాట్లాడతాడు, మళ్ళీ రేపటి నుంచి చర్చ మొదలవుతుంది, మళ్ళా ఎల్లుండి మరొక చర్చ, మళ్ళీ వచ్చే నెల మరొక చర్చ. ఇలాగ ఈ చర్చలు ఆగమండి. ఎందుకంటే ఎవడని సరిగ్గా వీళ్ళు నోరు మూయించలేకపోతున్నారు. మనం నోరు మూయించడానికి సిద్ధపడుతున్నాం. ఎవరి మీద? ఇంటోళ్ళ మీద. ఏంటి మన గొడవ? ఏమండి, వీళ్ళని ఓడించడం పెద్ద విషయం కాదండి. మన దగ్గర సైన్యాలు ఉన్నాయి, ఎందుకు లేవు? వదిలితే చాలు. మమ్మల్ని డిబేట్లకు వెళ్ళిపోమంటారని అడుగుతున్నారు. వదిలామంటే ఒక్కొక్క డిబేట్కి 2,000 మంది, 3,000 మంది వెళ్ళిపోతారు మన పిల్లలే. ప్రశ్నలు, నువ్వు అడిగే ప్రశ్నలు ఎంత, వీళ్ళు అడిగే ప్రశ్నలు ఎంత? ఒక్కొక్కసారి వీళ్ళు ప్రశ్నలు వేస్తారంటే 3000 ప్రశ్నలు నీకు వస్తాయి. 3000 ప్రశ్నలకు జవాబు చెప్పాలి. నీ డిబేట్కి టైం సరిపోద్దా? <laughs> మేమే అన్నా, ఆగండి రా పిల్లలారా, తొందరపడకండి. ఆ రోజు ప్రతిదానికి ఆవేశపడిపోతే షిమీని కొట్టేయడానికి అభిషేక్ చెప్పాడు, వెళ్ళి కొట్టే. ఆడ మాటలు నాకు చాలా బాధగా ఉన్నాను, నరహంతకుడు అంటున్నాడు, చీపు అంటున్నాడు, రాజైన నేనెక్కడా, ఆఫ్టర్ ఆల్ వీడెక్కడా అని బాధపడ్డా? ఏమండి, మన స్థాయి అనేది ఉంటుంది ఎప్పుడు కూడా. మన స్థాయి దిగజారి మనం కొన్ని సందర్భాల్లో మాట్లాడకూడదు. ఏమండి, అది కొంచెం చూడండి, అప్పుడు వేసింది ఆ డిబేట్లోనండి. జయశాలి పీడి సెంటర్లో ఉన్న చూడండి, చదువుతున్నాను. Jayashali PD Sundar accepts the challenge of Ahmed Deedat who claimed, I can debate with any single one of the millions of the followers of Christ at any corner of the world and at any time in less than 2 minutes prove wrong the alleged belief about the divinity of Christ, Kristu Devudu, and that he was resurrected after his crucifixion and demonstrate that he was just a common man, సాధారణమైన మనిషి అని. కానీ ఇందులో ఇవన్నీ కూడా అబద్ధాలు అంటారా? ఏమండి, అప్పుడు జరిగిన ఒరిజినల్ ఫైట్స్ అండి ఇవన్నీ. ఎవరి మీద చేసాం? ఒకరితో నాస్తికులతో చేసాం, హేతువాదులతో చేసాం, బైబిల్ తప్పన్న ఇస్లాం మతోన్మాదులతో మనం చేసాం. ఏమండి, వేదవ్యాసులు అంటోళ్ళు వాళ్ళు ఎవరు? వాళ్ళు హైందవ మతోన్మాదులు. డాక్టర్ వేదవ్యాస IAS PhD కాశ్మీర్కి ఇండియా వచ్చేసాడు, యేసుప్రభు ఇక్కడ చచ్చిపోయాడు, ఆయన సమాధి కాశ్మీర్లో ఉంది.
ఏమండి? కనుక సరేనండి, ఇప్పుడు మన దగ్గర ఉన్న పదేశాల వాళ్ళు అడిగారని చెప్పుకోవాల్సిన అవసరం మనకు లేదు. ఎందుకంటే చేసిన ఆ స్టఫ్ ఏంటో లేదా చేసిన ఏమంటుందంటే ఆ సబ్జెక్ట్ ఏంటో మన దగ్గర ఉంది. మనం ప్రతిదానికి ప్రతి వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాల్సిన అవసరం మనకు లేదు. ప్రతి చిన్నవాడిని పట్టించుకునే స్థాయి మనది కాదు. మన దగ్గర చాలామంది చిన్నపిల్లలు ఉన్నారు. మన దగ్గర వాడి స్థాయికి సరిపడే వాళ్ళు చాలామంది ఉన్నారు కిందోళ్ళు. కనుక ప్రతి మాటని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదర్రా. మీరేమి తొందరపడకండి, ఆవేశపడకండి. అపవాది వాళ్ళు ప్రేరేపించి మనం చెప్పిన యథార్థమైన మాటలను వాళ్ళు దానికి సమాధానం చెప్పుకోలేక, ఏమండి, ఏదో సందర్భంలో మనం మాట్లాడిన మాటలని వాళ్ళు కేవలం ఆ ముక్కను మాత్రమే తీసి దాన్ని ప్రజల మధ్య చూపించి అసలు ఇది ఎందుకు మాట్లాడడం, దేనికి మాట్లాడనే, ఏమండి, అసందర్భంగా సందర్భరహితంగా వాళ్ళు మాట్లాడుతున్నారు. చెప్పుకోనివ్వండి.